సాధారణంగా వెన్నెముక నొప్పికి చాలా మందులు వాడుతుంటాం, తగ్గదు. పోనీ ఎక్కువ కాలం మందులు వాడదామా అంటే కిడ్నీ ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి అని ఒక భయం. మరి ఈ వెన్నెముక సమస్యకు పరిష్కార మార్గం ఉందా అంటే ఉంది. ఈ మధ్యనే ఓ మందును కనుక్కున్నారు. వెన్నుపూసలో ఉండేటువంటి ఇంట్రావెర్టిబుల్ డిస్క్ అనేటువంటిది ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఆడవారిలో, మగవారిలో ఎక్కువ శ్రమ చేసేవాళ్ళు, వంగిలేసి పనిచేసేవాళ్ళు, లేదంటే ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ అక్కడ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే ఈ SPINOCORT అనేటువంటి టాబ్లెట్ను రిలీజ్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైన పరిణామం. ఈ పనిచేసే విధానానికి వచ్చేటప్పటికే శక్తివంతమైన పోషకాలు మరియు ఈ బయోలాజికల్ ఎస్టేట్ అనేటువంటి వాటితో నిర్మితమై ఉంది ఈ క్యాప్సుల్. మరి అందువల్ల డిస్క్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు సాల్వ్ అవుతాయి. అంటే శస్త్రచికిత్సకు వెళ్ళినటువంటి ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవటం చాలా మంచి విషయం, మంచి పరిణామం కూడా. మరి అలాంటప్పుడు ఈ వీడియో చాలా వారికి సహాయపడుతుందని, ఈ క్యాప్సూల్స్ వారు చెప్పినట్టే, లీలారాణి గారు చెప్పినట్టే 3 వారాలు వాడినట్లయితే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ వీడియోను వారికి అందజేద్దాం. Thank you, thank you for watching this channel. Please subscribe my channel.